Suvarna Media ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నెల్లూరు జిల్లా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ప్రాచీన ఆలయాలన్నీ కూడా కార్తీక మాస పర్వదిన సందర్భంగా సందర్శిస్తూ ఉన్నాం కదా. ఇందులో భాగంగా ఇవాళైతే మనం సిద్ధలయ్య కోనలో ఉన్నటువంటి మేధా దక్షిణామూర్తిని దర్శించుకోబోతున్నాం. ప్రత్యేకంగా సాధారణంగా మనం చూసినట్లయితే ప్రతి ఆలయంలో ఉపాలయాల్లో ఉన్నటువంటి ఆలయాల్లో మేధా దక్షిణామూర్తి స్వామివారిని మనం దర్శించుకుంటూ ఉంటాం. అయితే ప్రత్యేకంగా ఈ ఆలయంలో మేధా దక్షిణామూర్తి స్వామివారే మూల విరాట్టుగా ఇక్కడైతే నెలకొని ఉన్నారు. ఈ ఆలయ విశేషాలు ఏంటో ఇప్పుడు చూసేద్దామా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. ఇప్పుడైతే మన ముందు పాలడుగు వెంకట సాయి గారు ఉన్నారు. వారి మాటల్లో మరిన్ని విశేషాలు. నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు పాలడుగు వెంకట సాయి. నేను పోలీస్ డిపార్ట్మెంట్లో సబ్ ఇన్స్పెక్టర్గా రిటైర్డ్ అయ్యాను. నేను గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ క్షేత్రంలో సర్వీస్ చేస్తూ వచ్చానండి. కాలానుగుణంగా గత పద్దెనిమిది సంవత్సరాల క్రితం మా గురువుగారైనటువంటి రామాయణ మహేష్ శర్మ గారు కాశీ రామేశ్వరం తొమ్మిదవసారి పాదయాత్ర చేస్తూ నన్ను ఇక్కడ దక్షిణామూర్తి గుడి కట్టమని సెలవిచ్చారు. స్వామివారి అనుగ్రహంతో క్షేత్రం అప్పట్లో రెండు వేల ఏడో సంవత్సరంలో క్షేత్రాన్ని కట్టాము. కట్టినప్పటి నుంచి కట్ట గతంలో కూడా ఇక్కడ కార్తీక మాసంలో ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చెందించాలా అనే ఒక సంకల్పంతో భక్తులకి వాళ్ళకి కావలసినటువంటి సదుపాయాలు అంటే భోజన సదుపాయాలు ఏర్పాటు చేయాలనేది చేస్తూ వచ్చేవాడిని నేను. తదనుగుణంగా గురువుగారైనటువంటి రామాయణ మహేష్ శర్మ గారు యొక్క సూచనలతో ఇక్కడ దక్షిణామూర్తి గుడి నిర్మించడం జరిగింది. గుడి నిర్మాణంలో మేము ఎక్కడ కూడా ఎవరి దగ్గర ఫండింగ్ అయితే కలెక్ట్ చేయలేదు. అట్లని ఎవరన్నా ఇస్తాను అని అంటే వద్దనేది లేదండి. స్వయంగా వారికై వారు వస్తే ఇస్తే తీసుకున్నామే కానీ, ఎందుకనంటే వృత్తిరీత్యా పోలీసు ఎక్కడా అది మైనస్ వస్తుందో అని చెప్పిన ఉద్దేశంతో నేను దానికి తావు ఇవ్వలేదు. కాలానుగుణంగా క్షేత్రాన్ని చేస్తూ చేస్తూ గత ఐదు సంవత్సరాల నుంచి కుర్తాళం సిద్ధేశ్వరనాథ స్వామి భారతి వారి దగ్గరికి వారి యొక్క ఆస్థాన పండితులు అయినటువంటి మాచోలు రాజశేఖర శర్మ గారు నన్ను తీసుకెళ్లడం, అక్కడ స్వామివారి యొక్క ఆశీస్సులు ఇప్పించడం, వారు నాకు గురుదీక్షని ఇవ్వడం జరిగింది. ఆ గురుదీక్షతోటి పూర్తిగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు తప్ప వేరే విషయాల్లో పోయేదానికి ఎక్కడ కూడా నేను తావు ఇవ్వలేదు. ఆ ఆలోచన పరంగానే స్వామివారు ఈరోజే జరిగినటువంటి సువాసిని పూజ కార్యక్రమం ఏదైతే ఉందో, ఈ సువాసిని పూజ అనేది ప్రతి చోట చెయ్యాలి అనేది స్వామివారి సంకల్పం. ఆ సంకల్పంతో గత సంవత్సరం వారి యొక్క అనుగ్రహ భాషతోటి నూట ఏడు మంది పుణ్యస్త్రీలతోటి మొదలుపెట్టాను. ఈ సంవత్సరం మూడు వందల అరవై మంది పుణ్యస్త్రీలతోటి సువాసిని పూజని ఎంతో వైభవంగా చేయడం జరిగింది. ఈ క్షేత్రం దినదినాభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఎన్నో ఒడిదుడుకులైతే పడుతూనే ఉన్నాను. ఆ ఒడిదుడుకుల్ని స్వామివారు ఎక్కడ కూడా స్వయంగా నేను పడేటువంటి ఇబ్బందులన్నీ ఆయన గ్రహించే ఇవన్నీ ఒక ఒక మంచి పని చేయాలని అంటే నాలుగు చెడు మాటలు వస్తుంటాయి. వాటిని ఎక్కడ కూడా నువ్వు పరిగణలో తీసుకోకుండా దక్షిణామూర్తి ప్రత్యేక గర్భాలయం మూల విరాట కలిగిన దేవస్థానం మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేదు కాబట్టి నువ్వు క్షేత్రాన్ని మీద ధ్యాస పెట్టి క్షేత్రాన్ని అభివృద్ధి చెందించు అన్నారు. మేము ప్రస్తుతం స్వామివారి యొక్క ఆశీస్సులతో ఖచ్చితంగా ఈ క్షేత్రాన్ని క్షేత్రస్థాయిలో తీసుకెళ్లేదానికే చూస్తాము. స్వామివారి యొక్క ఆలోచనలతో తొందరలో ఇదే క్షేత్రంలో నూట ఎనిమిది మంది దంపతులు, భార్యాభర్తలకు ఉండే దంపతులను తీసుకొని వచ్చి మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో ఎవరు చేయని విధంగా శివపార్వతుల కళ్యాణం, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పూజా ద్రవ్యాలు కానివ్వండి, వస్త్రాలు కానీ అన్నీ కూడా మా దక్షిణామూర్తి దేవస్థానం తరపు నుంచే ఇస్తాము. దానికి పీఠాధిపతులని ఖచ్చితంగా తీసుకొని అయితే క్షేత్రాన్ని రావడం జరుగుద్ది. వాళ్ళ యొక్క ఆశీస్సులతో ఖచ్చితంగా రాబో ఐదారు నెలల్లో జిల్లాకే మణిమాణిక్యంగా ఒక కార్యక్రమం చేస్తాను నేను. సంకల్పం అయితే స్వామివారు ఇచ్చారు నాకు. ఆ ఉద్దేశంతో ఈరోజు కొంతమంది భక్తులతో ఈ విషయాన్ని నేను తెలియచేస్తే వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా మేము ఖచ్చితంగా ఆ కార్యక్రమంలో పాల్గొంటాము, మీరు మాకు ఎల్లవేళలా ఏ సమయంలో మీరు మాకు ఏ సందేశం ఇచ్చినా దక్షిణామూర్తి క్షేత్రంలో జరిగేటువంటి ఏ పుణ్యకార్యంలో అయినా కూడా మా వంతు భక్తుడిగా మేము ఎప్పుడు మీ ఎమ్మటే ఉంటామని ఈరోజు వచ్చినటువంటి మూడు వందల అరవై మంది పుణ్యస్త్రీలు మాకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు స్వామివారికి ఒక వెండి కవచం తయారు చేయించాం. దీనికి అసలు సందర్భం ఏమిటయ్యానంటే, గత రెండు సంవత్సరాల క్రితం నాకు ఎవరో తెలియదు, వాళ్ళు ఎక్కడో వాట్సాప్ కాల్లో నాలుగైదు సార్లు కాల్ చేశారు. జనరల్గా వాట్సాప్ కాల్ అంటే చేస్తాం కాబట్టి ఎందుకు చేస్తున్నారా అని అడిగితే, నా పేరు దీప్తి అండి, నేను అమెరికాలో కాలిఫోర్నియాలో ఉంటాను, మా అబ్బాయికి మాటలు రాలేదు, మేము దక్షిణామూర్తికి ఏదన్నా ఫండింగ్ ఇవ్వాలని అంటున్నారు, మేము ఇక్కడ డబ్బులు ఎవరి దగ్గర అయితే మేము దండం అండి. ఆ విషయం వాళ్ళకి తెలియపరిస్తే వాళ్ళు రెండు లక్షల డెబ్బై వేలు పెట్టి స్వామివారికి ఉత్సవ విగ్రహం తయారు చేయించారు వాళ్ళు. ఆమె వాళ్ళ స్నేహితులు చెప్పి కాస్త వెండిని స్వామివారి శివలింగానికి ఉన్నటువంటి శివలింగానికి కానివ్వండి, నాగపడికి కానివ్వండి, స్వామివారి పాదుకులు ఇవన్నీ తయారు చేసి పంపించారు. ఆ ఆలోచన పరంగా గత సంవత్సరం ఇదే కార్తీక మాసంలో ఇదే రోజున సువాసిని పూజ అయిన వెంటనే కొంతమంది భక్తులు స్వామివారికి కూడా కాస్త వెండి కవచం చేస్తే బాగుంటుందనే ఒక ఆలోచనతో నన్ను అడగడం జరిగింది. దానికి అందరూ సహకరించి నుంచి మాకు ఎనిమిది లక్షల రూపాయలు వాళ్లే దండు తీసుకొని వచ్చారు. మనం డబ్బులు తీసుకునే ఎలా అయితే క్షేత్రంలో ఉంటే క్షేత్రానికి చెడ్డ పేరు వస్తుందనని శిల్పి గారైనటువంటి శేషయ్యాచారి తెనాలి వారిని పిలిపించి వాళ్ళకి ఇప్పించాము. ఈరోజు స్వామివారి అనుగ్రహ భాషతోటి ఈరోజు దక్షిణామూర్తికి ఈ వెండి కవచాలను కూడా తొడిగించడం జరిగింది. తదుపరిలో జరగబోయేటువంటి శివపార్వతుల కళ్యాణం కూడా ఈ జిల్లాకు ఒక మణిమాణిక్యంగా చేయాలనే ఆశ, ఆలోచన శ్రీ కుర్తాళం సిద్ధేశ్వరానంద స్వామివారి ఆశీస్సులతో చేయాలనే ఒక మా యొక్క సంకల్పాన్ని స్వామివారు మాకు కోరమిస్తారు, మేము చేస్తామనే ఆశ మాకు ఉందని చెప్పని మీ ముఖంగా ప్రజలకు తెలియపరుస్తున్నామండి.